హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Sukanya vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చి ఫ్రైడ్ రైస్లు అంటే అందరికీ ఇష్టమే, పిల్లలకైతే మరీ ఇష్టం అనమాట. కానీ ఈరోజు నేను చేసే ఫ్రైడ్ రైస్ మీరు ఎప్పుడు తినుండరు అనమాట. అంత బాగుంటుంది, అంత స్పెషల్ అనమాట. చూడండి ఎలా ఉందో. అంతేకాదండి, ఇది చికెన్ గోంగూర పికిల్తో చేసిన ఫ్రైడ్ రైస్ అనమాట. వేడి వేడిగా తింటే ఆహా చాలా కమ్మగా ఉంటుంది అనమాట. అంతేకాదు నోటికి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఎందుకంటే చికెన్ గోంగూర పికిల్తో చేసిన ఈ ఫ్రైడ్ రైస్ అనేది చాలా బాగుంటుంది. కంపల్సరిగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. చూడండి, పిల్లలకి ఇలా చేసి పెట్టండి. పిల్లలు ఏంటండి, పెద్దోళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావాల్సినది ఉడికించిన రైస్ అనమాట. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను. చూడండి ఎంత పొడిపొడిలాడుతూ ఉందో. మీరు కావాలంటే బిపిటీలు కూడా తీసుకోవచ్చు. మీకు ఏడ ఏ బియ్యం ఉంటే ఆ బియ్యం తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం చికెన్ గోంగూర ఊరగాయ అనమాట, అది వేసి కలుపుకోవాలి. ఇది వేసి బాగా కలపాలి మనం అన్నమంతా. స్మెల్ చాలా బాగుందన్నమాట కలుపుతుంటేనే. ఈ చికెన్ గోంగూర ఊరగాయ అనేది మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూసేయండి. మొత్తం అన్నమంతా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకొని ఈ రైస్ పక్కన ఉంచుకుందాం. చికెన్ ముక్క కూడా బాగుంటుంది అనమాట, చాలా మెత్తగా ఉంటుంది. చికెన్ గోంగూర పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. ఎందుకంటే నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది అనమాట. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోండి. 2 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. కొంచెం నూనె వేడవనిద్దాం. ఇప్పుడు కొంచెం నూనె వేడైంది కదా, కొన్ని క్యాప్సికమ్ వేసుకోండి. అలానే కొన్ని క్యారెట్లు వేసుకోండి. ఇవి కొంచెం వేగాలన్నమాట. వీటితో పాటు కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకోండి, సన్నగా ముక్కలు కట్ చేసుకొని. కొంచెం మగ్గితే చాలు. చూడండి, కొంచెం వేగిపోయింది కదా, ఈ ఒక పక్కకి ఇలా అనుకోండి ఇలా. ఇప్పుడు ఇదే నూనెలో మనం గుడ్డు కొట్టి వేసుకోవాలి. నేను 2 గుడ్లు తీసుకున్నాను. అన్నం ఎక్కువైతే ఎక్కువ గుడ్లు తీసుకోండి. నాకు కొంచెం అన్నమే కాబట్టి 2 గుడ్లు తీసుకున్నాను.
మనం ఆల్రెడీ గోంగూర చికెన్ పచ్చడి ఊరగాయ కలిపాం కాబట్టి రైస్లో ఎక్కువగా ఉప్పులు కారాలు కూడా ఏమీ వేసుకోని అవసరం లేదనమాట. కొంచెం కొంచెం వేసుకుంటే చూసుకొని సరిపోతుంది. గుడ్డు కూడా కొంచెం వేగనిద్దాం. కొంచెం ఒక పావు టీ స్పూన్ కారం వేసుకోండి, సరిపోతుంది. అలానే కొంచెం ఉప్పు వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ ఉప్పు కూడా ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఈ ఒకసారి కలుపుదాం. అన్నీ కలిపి ఇలా అన్నీ వేసినాక ఇప్పుడు రైస్ వేసుకుందాం. మనం ముందుగా కలిపి ఉంచుకున్నాం కదా, ఆ రైస్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ వేసుకుందాం. మనకి ఆల్రెడీ పులుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా ఈ ఊరగాయలో ఉంటాయి అన్నమాట. అందుకోసమని కొంచెం చిల్లీ సాస్ వేసుకుందాం. ఒక పావు tea spoon green chilli sauce అనమాట. ఇవి super మార్కెట్లో దొరుకుతాయి. అలానే ఒక్క పావు టీ స్పూన్ సోయా సాస్ అనమాట. ఇప్పుడు ఇవన్నీ కలుపుదాం బాగా. మనకి ఎప్పుడైనా ఫ్రైడ్ రైస్, ఏ ఫ్రైడ్ రైస్ అయినా కానీ అన్నం అనేది పొడి పొడిలాడుతూ ఉంటేనే బాగుంటుంది అనమాట. మెత్తగా ఉంటే బాగోదు, అది మాత్రం చూసుకోండి కంపల్సరిగా. ఎప్పుడు చికెన్ ఫ్రైడ్ రైస్ అలానే egg fried rice, vegetable fried rice తింటారు కదా, ఈసారి ఇలా చేయండి. పోయింది. ఇప్పుడు దించుకునే ముందు కొంచెం కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలిపి దించేసుకోవటమే అనమాట. హైలో పెట్టే కలపాలన్నమాట ఫ్రైడ్ రైస్ అనేది. మీరు కావాలంటే కొంచెం గరం మసాలా వేసుకోండి, నేనైతే వేయలేదు. కొన్ని ఉల్లిపాయలు కూడా వేసుకోండి మీకు కావాలంటే. ఆహా, వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. స్టవ్ కట్టేసుకొని ప్లేట్లోకి తీసుకుందాం. అయిపోయింది, మనం ప్లేట్లో కూడా తీసుకున్నామండి. వేడి వేడి చికెన్ గోంగూర ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది, చాలా స్పెషల్ అనమాట. మనం ఇది చేసి పెడితే ఇంట్లో అందరూ మెచ్చుకుంటారు, కడుపు నిండా తినేస్తారు. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెడుతూ ఉండండి. ఇది గోంగూరతో చికెన్ పచ్చడి చేసాం కదా, అది కలిపాం కాబట్టి నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా రుచిగా ఉంటుంది. ఫ్రైడ్ రైస్ అనేది చాలా స్పైసీగా కూడా ఉంటుంది అనమాట. మీరు కూడా ఇలా ఇంట్లో చేసి పెట్టండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.